హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఏపీకి సంబంధించి ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అయితే కనుక చనిపోయారు. నిజానికి చూసుకున్నట్లయితే కనుక ఈ ఘటన తమిళనాడు జిల్లాలో జరిగినప్పటికీ కూడా ఈ యాక్సిడెంట్లో అయితే ఏపీకి సంబంధించిన ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు చనిపోయారు. అసలు ఏం జరిగింది చూస్తే, తమిళనాడులోని తిరుత్తని వద్ద అయితే కనుక రోజు జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో పీలేరుకు సంబంధించి మాజీ సర్పంచ్ హుమాయూన్ కుటుంబానికి చెందిన ముగ్గురు మరణించారు. చెన్నైలోని ఆసుపత్రికి సంబంధించి చికిత్స కోసం వెళ్తున్నటువంటి కారు టిప్పర్ను ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. మృతులలో మాజీ సర్పంచ్ హుమాయూన్, అలాగే ఆయన కొడుకు, అలా ఆయన తమ్ముడు కూడా ఉన్నారు. ఈ ఘటన పీలేరులో తీవ్ర విషాదాన్ని నింపింది. ఇవాళ తెల్లవారుజామున తమిళనాడు తిరుత్తని వద్ద ఘోర రోడ్డు ప్రమాదకరం అత్యంత బాధాకరమని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఈ ప్రమాదంపై మంత్రి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అన్నమయ్య జిల్లా వాసులు ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందడం అనేది తీవ్రంగా కలిచివేసింది. చికిత్స కోసం చెన్నై ఆసుపత్రికి వెళ్తుండగా ప్రమాదం జరగడం శోచనీయమని ఆయన అన్నారు. మృతుల కుటుంబాలకు సానుభూతిని అలాగే విషాదాన్ని తట్టుకునే ధైర్యం ఇవ్వాలని ప్రార్థిస్తున్నానంటూ మంత్రి విచారం వ్యక్తం చేశారు. ఘటన వచ్చి తమిళనాడులోని తిరుత్తని వద్ద తెల్లవారుజామున జరిగిన ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో మాజీ సర్పంచ్ హుమాయూన్ కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు మరణించడం జరిగింది.